Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel. బాగా జలుబు చేయటం వలన వాయిస్ అయితే ఇలా మారిపోయిందండి. అయితే ఈరోజు వీడియో మాత్రం చాలా అద్భుతమైన వీడియో అని చెప్పాలండి. మనకు చాలా అరుదుగా, అంటే సంవత్సరం మొత్తంలో కూడా ఒక రెండు మూడు సార్లు మాత్రమే ఇటువంటి రోజు వస్తుందని చెప్పాలి. సోమవారంతో కలిసి వచ్చిన అమావాస్య అనేది మనకు చాలా అరుదుగా వస్తుందండి. దీనినే మనము somavathiamavasya అని పిలుస్తాము. మరి ఇటువంటి అద్భుతమైన రోజున మనము శివారాధన ఏ విధంగా చేయాలి, ఈ రోజున చేసే శివారాధన ఎటువంటి ఫలితాలను ఇస్తుంది, అలాగే అసలు somavathiamavasya విశిష్టత గురించి, అలాగే పూజా విధానము అన్నీ కూడా తెలుపబోతున్నాను. వీడియోను చివరి వరకు చూడండి, మీకైతే తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైతే ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టమన్న విషయము మనందరికీ తెలిసిన విషయమే కదా. అయితే అమావాస్య రోజున శివుణ్ణి పూజిస్తే కలిగే విశేష ఫలితాల గురించి చాలామందికి తెలియదు. సోమవారము ప్లస్ అమావాస్య అంటే సోమవారంతో కూడిన అమావాస్యనే మనము somavathiamavasya అని పిలుస్తాము. ఈ సోమ అమావాస్య పూజను సంపూర్ణమైన ఆరోగ్యం కోరుకునేవారు, అలాగే దీర్ఘకాలికంగా అంటే ఎన్నో రోజుల నుండి తగ్గకుండా బాధ పెడుతున్న ఆరోగ్య సమస్యల నుండి ఎంతో కొంత ఉపశమనం కోరుకునేవారు ఈ పూజ చేస్తే విశేషమైన ఫలితాన్ని చూస్తారు. somavathiamavasya లేదా సోమ అమావాస్య అని పిలువబడే ఈ రోజున చేసే పూజా విధానంతో పాటు అలాగే ఈ రోజున ఒక ప్రత్యేకమైన దీపం అనేది వెలిగించాలండి. అదే రావి ఆకు దీపము అంటాము. ఈ రావి ఆకు దీపము ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి, అలాగే somavathiamavasya వెనక ఉన్న విశిష్టత గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈ రోజు పూజలో శివయ్యకు షోడశోపచార పూజతో పాటు దీపము ఏ విధంగా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ రోజున ప్రత్యేకమైన దీపం ఒకటి పెట్టాలి కదండి, అదే రావి ఆకు దీపము. దీనికోసము మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గర చెట్టు నుండి కొయ్యకుండా కింద రాలి పడిపోతాయి కదా, అటువంటి ఆకుల్ని తెచ్చుకోవాలండి. ఈ దీపాన్ని మట్టి ప్రమిదలో కానీ, ఇత్తడి ప్రమిదలో కానీ, రాగి కానీ ఇలా మీ దగ్గర ఉన్న వాటిలో దేనిలోనైనా వెలిగించవచ్చు. ఇక రావి ఆకులు అనేవి ఎన్ని పెట్టుకోవాలి అనే సందేహం ఉంటుంది. అది ఒకటి కానీ, మూడు కానీ, ఐదు కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా రావి ఆకుల మీద బియ్యం పోసి దీపం వెలిగించటం వలన ఆరోగ్యపరంగా కానీ లేదంటే సంతానం లేని వారు కావచ్చు, అలాగే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు కావచ్చు, మంచి ఫలితాలనైతే చూస్తారు. అలాగే ఎవరికైనా జాతకంలో దోషాలు ఉండి బాధపడుతున్న వారు, అంటే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అవుతున్నా మాకు సంతానం కలగలేదు అని బాధపడుతున్నవారు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఇలా ఎవరైనా కావచ్చండి. ఈ somavathiamavasya రోజున శివారాధన చేసి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఉపవాస దీక్షను ఆచరిస్తే చక్కటి ఫలితం అనేది కలుగుతుందని చెప్పబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ somavathiamavasya ఆడవారికి ప్రత్యేకమని చెప్పబడింది. ఆడవారు ఈ రోజున చేసే ఈ పూజ వలన సంతాన భాగ్యంతో పాటు జీవితంలో వైధవ్యం అనేది ప్రాప్తించదట. అంతటి విశిష్టత కలిగినది కాబట్టే దీనిని somavathiamavasya అని అంటారు. ముఖ్యంగా ఈ రోజున రావి చెట్టు ప్రదక్షిణ అత్యంత ముఖ్యమైనదని చెప్పబడిందండి. కాబట్టి ఆ రోజున అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యండి. ఆరోగ్యం సహకరించదు అనుకున్న వారు మాత్రం కనీసం ఇరవై ఒక్క ప్రదక్షిణలు లేదా యాభై ఏడు ప్రదక్షిణలు మీ వీలును బట్టి మీ ఆరోగ్యము సహకరించినంత వరకు కనీసము పదకొండు ప్రదక్షిణలైనా చేసిరండి. సోమవారంతో కూడిన అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉందండి మన పురాణాలలో. మహాశివునికి అత్యంత ప్రీతికరమైన రోజుగా ఈ somavathiamavasya చెప్పబడింది. అయితే ఈ somavathiamavasya వెనక ఉన్న విశిష్టత ఏంటి అంటే, మనందరికీ కూడా దక్షయజ్ఞం కథ తెలుసు కదండి. దక్ష ప్రజాపతి కూతురు అంటే పార్వతీదేవి సతీదేవి అవతారంలో జన్మించి శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. అయితే అల్లుడైన మహాశివుణ్ణి అవమానించటానికి దక్ష ప్రజాపతి ఒక యజ్ఞాన్ని తలపెట్టి దేవతలందరినీ కూడా పిలుస్తారు, ఒక్క శివుణ్ణి తప్ప. అప్పుడు సతీదేవి అది అడగటం కోసం తన తండ్రి దగ్గరికి వెళ్ళి అడగటము, అప్పుడు దక్షుడు శివుణ్ణి ఘోరంగా అవమానించటము, అది తట్టుకోలేక సతీదేవి తనకు తానే మంటల్లో దూకి దహనం చేసుకుంటుంది. సతీదేవి మరణం గురించి తెలుసుకున్న పరమశివుడు ఆగ్రహంతో తన వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ప్రమద గణాలతో పాటు వీరభద్రుడు దక్షుని మీద అలాగే అక్కడికి వచ్చిన వారందరినీ కూడా చితకబాదుతారు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉంటాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడవుతాడు. శరీరమంతా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధను భరించలేక తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకుంటాడు. చంద్రుని బాధను చూసిన బోలాశంకరుని మనసు కరిగిపోయి రాబోయే సోమవారము అమావాస్య తిథితో కూడి ఉన్నందున ఆ రోజున ఎవరైతే నాకు అభిషేకం చేసి నా ఆరాధన చేస్తారో వారికి శారీరకపరమైన దీర్ఘకాలిక బాధల నుండి విముక్తి కలుగుతుందని చెబుతారు. అప్పటి నుండి సోమవారం నాడు వచ్చే అమావాస్యను somavathi amavasya అని పిలవటం జరిగింది. ఈ somavathi amavasya రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుందండి. ఇంట్లో శివలింగం ఉన్నవారు ఆ రోజు ఖచ్చితంగా పంచామృతాలతో కానీ, లేదంటే పాలతో కానీ, లేదంటే కనీసము జలంతో అయినా అభిషేకం చేసుకోండి. అలాగే ఈరోజు శివుణ్ణి బిల్వపత్రాలతో, శివసూత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. ఒకవేళ ఇలా అంతా పూజ చేయలేము అనుకుంటే ఆ రోజు తప్పకుండా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రోజంతా కూడా శివ పంచాక్షరి జపంతో గడిపినా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ పూజ చెయ్యాలి అనుకుంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారు, మగవారు, పిల్లలు ఇలా ఎవరైనా చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఎవరైతే ఆరోగ్యం బాగాలేని వారు ఉంటారో, అలాగే వివాహం కోసము, సంతానం కోసము ఎదురు చూసేవారు మాత్రం ఈ పూజను మిస్ చేసుకోకండి. అలాగే మరీ ముఖ్యంగా రావి దీపము, అలాగే రావి చెట్టు ప్రదక్షిణ. అయితే మీలో ఎవరైనా ఈ somaamavasya మిస్ అయితే కనుక మీరు మళ్ళీ వచ్చే somaamavasya కోసం వెయిట్ చేసి అప్పుడు ఈ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి somavathi amavasya గురించి. ఈ పూజకు సంబంధించి మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే నన్ను కమెంట్ సెక్షన్ ద్వారా అడగండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.